మార్కు సువార్త 11వ అజ్యాయం. యేసు అత్తు శిష్యులోటి కలుజు యెరూషలేము పట్నతు కిట్టకోరిక్కిర ఒలివ కొండ దాటి బెత్పేగా బేతనియా గ్రామంగులకు వారార్తుకోరే అత్తు శిష్యులు కోరి రెండేరున అగుసు, నింగులకు మున్నిగా వారోగర గ్రామతుకోకు ఓంగో. ఆ గ్రామతుకోకు ఓగార్తుకోరే కట్టోట ఉండు కేదకుట్టి నింగులకు కండిబొగాకు. అత్తిమేని ఇప్పిటిదాకా ఏ మనసం ఉక్కుల్లా అత్త అవుతు గమ్మిగిండు వాంగో. నింగులు అంతుకు ఈ కేదకుట్టిన వాంకిండి ఒగక్కిరంగా ఇండి ఏదానా కేటికే ఇది ప్రభువుకు ఆగాల్సిక్కి ఇత్త తిరుజు అంపిడారం ఇండు సొన్నినికే అత్త నింగులోటే అంపాకు ఇండు సొన్ని అసల అంపుసు. ఆ రెండేరు శిష్యులు ఆ గ్రామతుకోకు పోయి ఎగిపక్కలి కట్టోటి ఇంద ఒండు కేద కుట్టిన అయ్య పాతు అవకందికే అటు ఇక్కిర కొంత నట్టాలు జనంగులు నింగులు అంతుకు ఈ కేద కుట్టిన అవకక్కిరంగా ఇండు అసలా కేట్సు. అప్పుడు ఆ రెండేరు శిష్యులు ఇది ప్రభువుకు ఆగాల్సిక్కి ఇండు అసలోటి సొన్నుసు. అప్పుడు అటిక్కిర జనంగా ఆ కేద కుట్టిన అసలోటి అంపుసు. అప్పుడు ఆ కేద కుట్టిన యేసుదాటుగా అసుకుండు వందు అత్తుమేని అసుకు గుడ్డలన పర్చుసు. అప్పుడు యేసు ఆ కేద కుట్టుమేని ఉక్కుండు యెరూషలేము పట్టణతుకెళ్ళి ఒగందుకే ఎంత నట్టాలో జనంగా అసుక గుడ్డల ఎగికోరి పర్చుసు. కొంత నట్టాలు చెడి కొమ్మల పెట్టి ఎత్తేందు ఎగికోరి పర్చుసు. అత్తుకు మున్నిగా ఓగరాయా అత్త వెంబడించరాయా, హోసన్న ప్రభువు పేరోటి వందావున దేవురు దీవించం, వారక్కర నంబరు తేపవాన దావీదుటు రాజ్యం దీవించు బుగం, సర్వోన్నత స్థలతు కోరి జైవిండు కేకలోటిగింటా ఇంచు. అది యెరూషలేము పట్టతుకు వందు దేవాలయతుకోకు ఓయి చుట్టూర్త అడ్డిన పాతు అందుపొద్దు ఆనతకు 12 శిష్యులోటి కలుజు బేతనియా గ్రామతకు ఓసు. మరుసటి నాలు అయ్యా బేతనియా గ్రామతు నుంచి వార్రప్పుడు యేసుకు పెసెయ్యి దూర్తులు ఇక్కిర ఉండు అంజూరపు చెడిన పాతు అత్తుకు కాయలు అందన్న దొరకాకందో ఇండు పాచు. అత్తుకు ఎలలు తప్ప అందు కండిబొగల్లా. అందుకండికే అది అంజూరపు కాయలు కాసర కాలం అల్లా. అత్తుకు అది ఇక మున్ని ఎప్పటికీ నీటు ఫలంగులు ఏదు తింగికూడదు ఇండు సొనుసు. ఇత్త అత్తు శిష్యులు కేట్సు. అయ్య యెరూషలేముకు వందప్పుడు యేసు దేవాలయతుకోకు పోయి దేవాలయతుకోరి బేరత చేయరాసలా గెముదోడుసు. దుడ్డు మార్చికి రాసల బల్లల్నా పావురాలను ఇచ్చోడరాసుకు బల్లల్నా దీకు నెట్టోటు దేవాలయతుకోకు ఏ సామాన్లా ఎత్తేరకుండా సేంచు. అది అసులోటి నటు మందిరం అడ్డి జనంగలకు ప్రార్థనా మందిరం ఇండు రాసబోదిక్కి అత్త నింగులు తెక్కుర్లు గుహగా శాందంగా ఇండుసు. అప్పుడు శాస్త్రులు ముఖ్య యాజకులు ఆ వాతల కేటు అత్త ఎనకుండ్రోడవా ఇండు ఆలోచించగటం మొదలెచ్చుసు.
ఆనికే జనంగులు అత్తు బోధకు ఆశ్చర్య బొగుర్తా అయ్య పాతు బీతిగిండుసు. ఆ అందు పొద్దులే అయ్య ఆ పట్టంతో ఉట్టు ఓసు. తల్లి పిట్లే అయ్య ఓగందుకే అంజూరపు చెడి ఏర్లోటి నొడ్దో ఇక్కిర్త అయ్య పాచు. అప్పుడు పేతురు యేసు ఆ చెడోటి సొన్నుంత జ్ఞాపకత చేందిగిండు, బోధకుడే, ఇదో నేను శపించిన ఈ అంజూరపు చెడి ఏర్లోటి నొడ్దోయి ఇక్కి ఇండిసు. అత్తుకు యేసు అసులోటి నిండిసు, నింగులు దేవురి మేని విశ్వాసత ఎక్కింగో. ఏదానికే ఈ కొండన పాతు నేను ఓయి సముద్రతుకోకు బుదో ఇండు సొన్ని మనసు కోరి అనుమాంత ఎచ్చుగారకుండా నాను సొన్నుందు జరగాకు ఇండు నమ్మినికే అది సొన్నుందు అంతాన అత్తుకు జరగాకు ఇండు నింగులకు ఖచ్చితంగా సొన్నకరే. అంతుకిండు నింగులు ప్రార్థన చేయరప్పుడు కేకుడు దడ్డిన పొందక్కరో ఇండు నమ్ముంగో. అప్పుడు నింగులు అడ్డిన పొందారంగా ఇండు సొన్నకరే. నింగులకు ఒండిమేని విరోధం ఇందట్టానికే నింగులు నిలబోదు ప్రార్థన చేయరప్పుడు అత్త క్షమించుంగో. అప్పుడు పరలోకతుగోరిక్కర నింగు తేపం నింగు పాపంగల క్షమించాకు. పెసేరి అయ్యా యెరూషలేము పట్టణத்துకు తిరుజు వంచు. యేసు దేవాలయతు కోరి తిరగందుకే ముఖ్య యాజకులు, శాస్త్రులు, బెరుమన్సుర్లు అద్దాటుకు వందు, నేను ఏ అధికారత పుడుసు ఈ కార్యంగా చెయ్యకరా? ఇసల చెయ్యొత్తుకు ఈ అధికారత నీకు ఏదు తంచు ఇండు అత్త కేడ్సు. అత్తుకు యేసు, నాను కూడా నింగల్న ఒండు వాంత కేకక్కరే. అత్తుకు నింగులు సమాధానంతో సొన్నినికే నాను ఏ అధికారం ఓటి ఈ పనులన చెయ్యకరనో నింగులకు సొన్నారే. బాప్తీసం తార్ర యోహానుకు బాప్తీసం తార్ర అధికారత ఏది కుడుచు? పరలోకతు కోరిక్కర దేవురా, ఈ లోకతు కోరిక్కర మనుషురుగా నాకు సమాధానంతో సొన్నుంగో ఇండు కేడ్సు. అత్తుకు అయ్యా పరలోకతు కోరిక్కర దేవురే కుడుచు ఇండు నంబురు సొన్నినికే అది నింగులు అత్త అంతుకు నమ్ముల్లా ఇండు కేకాకు. నంబురు మనుషుల నుంచి వందదు ఇండు సొన్నినికే జనంగులకు నంబురిమేని రోషం వారాకిండు ఇండిగిండుసు. అంతుగిండికే యెహోను నిజంగా ఒండు ప్రవక్త ఇండు పత్తొండు నమ్ముసు. అత్తుకయ్యా జనంగులకు బీతిగిండు ఈ సంగతి నంగులకు తెలిదిల్లా ఇండు యేసుకు సమాధానంతో సొనుసు. అత్తుకు యేసు, ఏ అధికారత పుడుసు ఈ కార్యంగల నాను చెయ్యకిరనో అత్త నాను నింగిలోటి సొన్నమాటే ఇండుసు.